చంద్రబాబు మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. డోకరాకే టోకరా వేసావు చంద్రబాబు, మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. మాయ మాటలు ఎన్నో చెప్పి చంద్రబాబు మహిళల్నే మోసం చేస్తివి చంద్రబాబు. బాబు మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. చంద్రబాబు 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 మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. నిరుద్యోగ భూతి అంటివి చంద్రబాబు, విద్యార్థులకే టోకరా వేసి చంద్రబాబు. బాబు మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. ఎలక్షన్ల ముందు వచ్చి చంద్రబాబు పసుపు కుంకుమ పేరు చెప్పి చంద్రబాబు మహిళల్నే మోసము చేస్తివి చంద్రబాబు. చంద్రబాబు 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 మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. బ్యాంకులో నా బంగారమును చంద్రబాబు నేను మీకు ఇస్తానంటివి చంద్రబాబు, మేము ఏమో వడ్డీ గడితిమి చంద్రబాబు. చంద్రబాబు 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 మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. బాబు చంద్రబాబు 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 మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. బాబు నీవు వస్తే వర్షాలు పడవు చంద్రబాబు, మాకు బోర్లు ఎండిపోయినవి చంద్రబాబు, మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. నీవు వస్తే వర్షాలన్నీ చంద్రబాబు మాకు రానే రావు బాబు చంద్రబాబు. చంద్రబాబు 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 మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. కట్టి బాబు చంద్రబాబు మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. డోకరాకే టోకరా వేసావు చంద్రబాబు, మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. మాయ మాటలు ఎన్నో చెప్పి చంద్రబాబు మహిళల్నే మోసం చేస్తివి చంద్రబాబు. బాబు మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. చంద్రబాబు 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 మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. నిరుద్యోగ భూతి అంటివి చంద్రబాబు, విద్యార్థులకే టొకరా ఏసి చంద్రబాబు. బాబు మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. ఎలక్షన్ల ముందు వచ్చి చంద్రబాబు పసుపు కుంకుమ పేరు చెప్పి చంద్రబాబు మహిళల్నే మోసము చేస్తివి చంద్రబాబు. చంద్రబాబు చంద్రబాబు చంద్రబాబు, మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. బ్యాంకులో నా బంగారమును చంద్రబాబు నేను మీకు ఇస్తానంటివి చంద్రబాబు. మేము ఏమో వడ్డీ గడితిమి చంద్రబాబు. చంద్రబాబు చంద్రబాబు చంద్రబాబు, మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. బాబు చంద్రబాబు చంద్రబాబు చంద్రబాబు, మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. బాబు నీవు వస్తే వర్షాలు పడవు చంద్రబాబు, మాకు బోర్లు ఎండిపోయినవి చంద్రబాబు. మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. నీవు వస్తే వర్షాలన్నీ చంద్రబాబు మాకు రానే రావు బాబు చంద్రబాబు. చంద్రబాబు చంద్రబాబు చంద్రబాబు, మేము నిన్ను నమ్మము బాబు చంద్రబాబు. కట్టి.